నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. ఈ వీడియో కింద కామెంట్ చేసేవాళ్ళు కొంచెం జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే ఈ వీడియో న్యాయస్థానాలకు, న్యాయపరమైనటువంటి అంశాలకు, న్యాయమూర్తులకు సంబంధించినటువంటి అంశాలు చర్చించేటటువంటి, విశ్లేషణ చేసేటటువంటి వీడియో కాబట్టి మీ అభిప్రాయం చెప్పే ముందు కాస్త జాగ్రత్తలు పాటించండి. దయచేసి న్యాయమూర్తులకు, న్యాయస్థానాలకు దురుద్దేశాలు ఆపాదిస్తూ కామెంట్లు మాత్రం పొరపాటున కూడా పెట్టకండి. అలా పెట్టారో చిక్కుల్లో పడిపోతారు, జాగ్రత్త. సో చెప్పటం నా బాధ్యత కాబట్టి ఖచ్చితంగా నేను మీకు చెప్తున్నాను. దీని డిస్క్లైమర్ అనుకుంటారో, హెచ్చరిక అనుకుంటారో, రిక్వెస్ట్ అనుకుంటారో మీ ఇష్టం. మినిమం జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా మీరు పాటించాలి, పాటించి తీరాల్సిందే. ఇక అసలు పాయింట్కి వస్తాను. ఈ రోజుతో 75 రోజులు పూర్తయిపోయింది. ఏ విషయంలో అంటారా? అదే chandrababu naidu క్వాష్ పిటిషన్ మీద తీర్పు రిజర్వ్ అయి 75 రోజులు పూర్తయిపోయింది. ఆశ్చర్యంగా ఉంది కదా, అరే రోజులు ఇట్టే గడిచిపోయాయే అని చెప్పేసి అనుకుంటున్నారు కదా. ఎస్, రోజులు అలా త్వర త్వరగా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాయి. ఈ 75 రోజులు పూర్తయిపోయినా సరే ఇంతవరకు ఆ తీర్పు అనేది బయటకు రాలేదు, ఇంకా రిజర్వ్ కానే ఉంది. ఎప్పుడు వస్తుంది ఏంటని చెప్పేసి మనం ఎన్ని మాట్లాడుకున్నా ఏం చేసినా అవన్నీ ఊహలు ఊహాగానాలకే పరిమితమైపోతున్నాయి తప్ప ఫలానా సందర్భంలో ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి అయితే ఎవ్వరమూ చెప్పలేకపోతున్నా, ఎవ్వరము అంచనా వేయలేకపోతున్నాం. అయితే అంతగా ఏం జరిగిపోయింది అక్కడ? ఎందుకు ఇంత ఆలస్యం అవుతోంది? అసలు రిజర్వ్ అంటే అర్థం ఏంటి? రిజర్వ్ అయినటువంటి తీర్పు ఎన్ని రోజుల్లోగా ఇవ్వాలి? ఇవ్వకపోతే ఏం జరుగుతుంది? అట్ the same time మరో పక్క ఎన్నికలు కూడా ఆంధ్రప్రదేశ్లో తరుముకొస్తున్నాయి. మరి ఒకవేళ ఆ సందర్భంలో, ఎన్నికల సందర్భంగా ఈ తీర్పు వస్తే ఏం జరిగేటటువంటి అవకాశం ఉందనేది అయితే నేను ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం, సమగ్రంగా విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇక అసలు పాయింట్కి వస్తాను. అక్టోబర్ 18వ తారీఖున వాదోపవాదాలు పూర్తయిపోయి ఈ కేసులో తీర్పు మాత్రం రిజర్వ్ అయిపోయింది. అసలు రిజర్వ్ అంటే ఏంటో ఫస్ట్ తెలుసుకుందాం. రిజర్వ్ అంటే ఒక కేసును పూర్తిగా విన్న తర్వాత న్యాయమూర్తి లేదా న్యాయమూర్తులు, ఇది కొంత సంక్లిష్టమైన కేసు, దీని మీద న్యాయపరమైనటువంటి చిక్కులు ఎన్నో ఉన్నాయి, న్యాయపరమైనటువంటి అంశాలు లోతుగా పరిశీలించాలి, ఏదో ఇష్టం వచ్చినట్లుగా మనం ఇన్స్టెంట్గా తీర్పు ఇవ్వడానికి లేదు, రాజ్యాంగపరమైనటువంటి అంశాలు కూడా చాలా ఉన్నాయి కాబట్టి లోతుగా సమీక్షించి పరస్పరం చర్చించుకుని అప్పుడు సమగ్రమైనటువంటి తీర్పు రాయాల్సి ఉంటుంది కాబట్టి మాకు కొంత సమయం కావాలి అని చెప్పటాన్నే రిజర్వ్ అంటారు. సో అలా తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత కొన్నాళ్లకు పూర్తిగా చర్చించుకొని రకరకాల అంశాలు పరిశీలించి న్యాయపరమైన పాయింట్లు లోతుగా చర్చించుకొని ఫైనల్గా తీర్పు ఇవ్వడం జరుగుతుంది. మరి రిజర్వ్ అయిన తర్వాత ఎన్ని రోజులకి తీర్పు రావాలి?
ఇది కూడా పర్టికులర్గా మెన్షన్ చేశారు. సుప్రీంకోర్టు రూల్స్ ప్రకారం అది కూడా ఒక ప్రధానమైనటువంటి కేసులో Anil Rai versus state of Bihar అనేటటువంటి కేసులో దీనికి సంబంధించి పూర్తి వివరాలు విశ్లేషణ కూడా ఇవ్వటం జరిగింది. కావాలంటే ఈ Anil Rai versus state of Bihar case ఏంటనేది కూడా మనకు గూగుల్లో అందుబాటులో ఉంది, ఒకసారి వెళ్ళి పరిశీలించుకోవచ్చు. సో ఆ కేసులో ప్రధానంగా ఏం చెప్పారంటే, అంటే సుప్రీంకోర్టు చెప్పింది ఏంటంటే, ఒక కేసులో తీర్పు రిజర్వ్ అయిన తర్వాత 3 నెలలలోగా దానికి సంబంధించినటువంటి తీర్పుని వెల్లడించాలి. 3 నెలల్లోగా వెల్లడించాలి. కానీ ఇక్కడ 75 రోజులు పూర్తయిపోయింది, అంటే 3 నెలల కన్నా ఎక్కువ రోజులు పూర్తయిపోయింది. అయినా ఎందుకు రాలేదంటే దాని కిందే కొన్ని అంశాలు కూడా ఉన్నాయి. 3 నెలల్లోగా తీర్పును వెల్లడించాలి. అలా వెల్లడించినటువంటి పక్షంలో పిటిషనర్ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. 3 నెలల తర్వాత అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఏమండి మా కేసు ఇంతవరకు 3 నెలలు గడిచిపోయినా సరే రిజర్వ్ అయిన తీర్పు రాలేదండి, దయచేసి వెల్లడించండి అని చెప్పేసి 3 నెలల తర్వాత అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఆ అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత కూడా ఇంకా 3 నెలల సమయం ఉంటుంది దాని మీద నిర్ణయం తీసుకోవాలంటే. అంటే ఈ 3 నెలలు ప్లస్ అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత ఆ 3 నెలలు వెరసి 6 నెలల వరకు సమయం ఉంటుంది రిజర్వ్ అయినటువంటి తీర్పు వెల్లడించటానికి. అంటే ఈ 6 నెలల్లో ఎప్పుడైనా వెల్లడించవచ్చు, 6 నెలల తర్వాత అయినా వెల్లడించవచ్చు, లేదా 6 నెలల తర్వాత కూడా వెల్లడించకుండా ఉండొచ్చు. మీరు గట్టిగా ఇవ్వండి అని అడగటానికి ఎక్కడ అవకాశం ఆస్కారం లేదు. సరే, 6 నెలలు గడిచిపోయాయి, అయినా తీర్పు రాలేదు, అప్పుడేం చేయాలి? అప్పుడు సదరు పిటిషనర్ అక్కడి నుంచి సుప్రీంకోర్టు సీజేకి ఒక పిటిషన్ పెట్టుకోవచ్చు. అయ్యా, 6 నెలలు పూర్తయిపోయింది, నేను 3 నెలల తర్వాత నా అప్లికేషన్ కూడా ఇచ్చాను, అయినా ఇంతవరకు తీర్పు ఇవ్వలేదు, దయచేసి వీళ్ళకి తీర్పిచ్చే ఉద్దేశం లేదేమో, దయచేసి ఆ కేసును వేరే బెంచ్కి మార్చండి అని చెప్పేసి సదరు పిటిషనర్ ఒక అప్లికేషన్ సీజేఐకి పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఆ అప్లికేషన్ పరిశీలించి ఆ కేసును వేరే బెంచ్కు మార్చాలా, ఇక్కడే కొనసాగింపు చేయాలా, ఏం చేయాలనేది ఆయన ఇష్టం అన్నమాట. అంటే చీఫ్ జస్టిస్ నిర్ణయం. మార్చొచ్చు, మార్చకపోనువచ్చు, అలాగే వదిలేనవచ్చు, అసలు దాన్ని పట్టించుకోను పోవచ్చు, మనం ఏమీ చెప్పలేం. మొత్తం చీఫ్ జస్టిస్ భారత ప్రధాన న్యాయమూర్తి గారి ఇష్టాయిష్టాల మీద ఆధారపడి ఉంటుంది. సో ఇంత తతంగం, ఇంత ప్రాసెస్ ఉందన్నమాట. ఇక అక్కడితో క్లోజ్ అనమాట. ఇక అక్కడ తర్వాత ఇంకా మరి పిటిషనర్ ఏమీ చేయడానికి వీల్లేదు. దానికి ప్రధానమైనటువంటి ఉదాహరణ కూడా మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. 2G spectrum కేసులో రిజర్వ్ అయినటువంటి తీర్పు రావడానికి 14 నెలల సమయం పట్టింది. మనం 75 రోజులకే ఇంకా రాలేదేంటి, 75 రోజులు చూస్తూ ఉండగానే గడిచిపోయింది ఏంటని చెప్పేసి అనుకుంటున్నాం. మరి అక్కడ ఏకంగా 14 నెలల సమయం పట్టిందట. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అంటే పిటిషనర్ 1-2 దశల్లో అయ్యా తొందరగా తీర్పు ఇవ్వండి అని చెప్పేసి సదరు బెంచుకో లేదంటే భారత సుప్రీంకోర్టు న్యాయమూర్తికో పిటిషన్ పెట్టుకోవటం తప్ప దీన్ని తొందరగా ఇవ్వటానికి ఇచ్చేయండి అని చెప్పేసి ఆదేశించటానికి మరో మార్గం అయితే లేదు. ఫైనల్గా అంతవరకు వెళ్ళిన తర్వాత ఎలాంటి అంశాలు ఉంటాయో మనమైతే చెప్పలేమన్నమాట. సో మరి chandrababu naidu కేసులో అయితే ప్రస్తుతానికి అలాంటి పిటిషన్ లేదు దాఖలు చేసినటువంటి ఉదాహరణలు కూడా మనకు కనిపించట్లేదు. సో అంటే వాళ్ళకి ఆ ఉద్దేశం లేదేమో, సరే వచ్చినప్పుడే వస్తుంది, న్యాయమూర్తుల మీద ఒత్తిడి ఎందుకు పెట్టడం అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా కామ్గా ఉండొచ్చాము. అట్ the same time దీంతో పాటు దీని వెనుకున్నటువంటి ఫైబర్ నెట్ కానివ్వండి, ఇన్నర్ రింగ్ రోడ్ కానివ్వండి, అన్నీ దీంతోనే ముడిపడ్డటువంటి అంశాలు కాబట్టి దాని మీద అలాగూ చర్యలు తీసుకోవడానికి వీల్లేదు తీర్పు వచ్చేంత వరకు అని చెప్పేసి మిగతా కేసుల్లో కూడా సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి వాళ్ళకు కూడా పెద్ద ఫరక్ పడలేదు, మనకెందుకు ఇచ్చినప్పుడే ఇవ్వనివ్వండి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నేతలు లేదంటే తెలుగుదేశం న్యాయ విభాగం కూడా కొంత కామ్గా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో మరది ప్రస్తుతం. ఒకవేళ దీని తర్వాత ఏం జరుగుతుంది, రిజర్వ్ అయినటువంటి తీర్పు ఇంతవరకు రాలేదు, ముందు ముందు వెళ్లే కొద్ది ఏం జరుగుతుంది అనే అంశాన్ని కూడా మనం ఒకసారి లోతులకు పరిశీలించినట్లయితే ఈ యొక్క బెంచ్లో ఇద్దరు న్యాయమూర్తులు ఉన్నారన్నమాట, బేలా ఎం త్రివేది, అనిరుద్ధ బోస్. అనిరుద్ధ బోస్ బేలా ఎం త్రివేది కన్నా సీనియర్. రేపు వచ్చే ఏప్రిల్లో అంటే ఈ సంవత్సరం ఏప్రిల్ 10వ తారీఖున అనిరుద్ధ బోస్ రిటైర్ అయిపోతున్నారు. సో రిటైర్మెంట్కు ముందు ఆయన తన పెండింగ్లో ఉన్నటువంటి అన్ని కేసులని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆయనకు సంబంధించినటువంటి కేసులు మొత్తాన్ని తీర్పును వెలువరించేసి పూర్తి చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఒక ఆశ అయితే పెట్టుకోవచ్చు, ఏప్రిల్ 10వ తారీఖులోగా, ఎందుకంటే బోస్ గారు రిటైర్ అవుతున్నారు కాబట్టి ఆలోగా ఒకవేళ తీర్పు వచ్చే అవకాశం ఉందేమో అని చెప్పేసి అయితే మనం ఆశ పెట్టుకోవచ్చు అనమాట. సో ఎన్నికలకు ముందైనా రావచ్చు, లేదంటే బోస్ గారు రిటైర్ అయ్యే సందర్భంలో అయినా రావచ్చు, మనం చెప్పలేం ఎప్పుడు వస్తుంది ఎందుకు వస్తుందని అయితే మనం చెప్పలేం. ఒకవేళ అది కూడా మిస్ అయింది అనుకోండి, బోస్ గారు రిటైర్ అవుతున్నారు అయినా సరే ఈ యొక్క కేసులో తీర్పు రాలేదు, రాకపోతే ఆయన వెడుతూ వెడుతూ ఈ కేసులో ఈ కారణాల చేత నేను తీర్పు వెల్లడించలేదు, లేదంటే మాకు సమయం సరిపోలేదు, ఏదో వాళ్ళ కారణాలు ఉంటాయి కాబట్టి అది డీటెయిల్డ్గా ఆయన నోట్ రాసి పెట్టి వెళ్తారు. ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత చీఫ్ జస్టిస్ ఇప్పుడు బేలా ఎం త్రివేది ఒక్కళ్ళే మిగులుతారు కాబట్టి అనిరుద్ధ బోస్ స్థానంలో వేరే న్యాయమూర్తిని కూడా అపాయింట్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొత్త న్యాయమూర్తి వస్తాడనమాట. ఒకవేళ బోస్ గారు రిటైర్ అయితే, మరి బోస్ గారు రిటైర్ అయిన తర్వాత కొత్త న్యాయమూర్తి వస్తాడు కదా, ఆయన లిఖితపూర్వకంగా ఉన్న వాదనలు ఈ ప్రొసీడింగ్స్ మొత్తాన్ని పరిశీలించి బేలా త్రివేది గారితో కూర్చొని ఒక తీర్పు వెల్లడించవచ్చు. లేదా ఈ రాతపూర్వకంగా ఉన్నటువంటి ఈ యొక్క వాదోపవాదాలు ఇవన్నీ నాకు అనవసరం, నేను పూర్తిగా విందాం అనుకుంటున్నాను, కూలంకషంగా ఇంకా చర్చిద్దాం అనుకుంటున్నాను, అనేక ప్రశ్నలు న్యాయవాదులు కూడా వేద్దాం అనుకుంటున్నాను కాబట్టి మళ్ళీ నేను వింటా అన్నారనుకోండి, మళ్ళీ మొదటికి వచ్చినట్లే. అంటే బోస్ గారి స్థానంలో కొత్త న్యాయమూర్తి వస్తారు కాబట్టి ఆయన దగ్గర కూడా పూర్తిగా వాదోపవాదాలు వినిపించేటువంటి పరిస్థితి ఉంటుంది అనేది న్యాయ నిపుణులు చెప్తున్నటువంటి మాట. ఇది ఎంతవరకు వాస్తవం అయితే నాకైతే తెలియదు, న్యాయ నిపుణులు చెప్పినటువంటి మాటనే నేను యాజ్ it ఈస్గా మీ ముందు ఉంచుతున్నాను.
ఇదొక అంశం. ఇక వచ్చే సంవత్సరం అంటే ఈ సంవత్సరం బోస్ గారు రిటైర్ అవుతున్నారు. వచ్చే సంవత్సరం జూన్ 9వ తారీఖున బేలా ఎం త్రివేది గారు కూడా రిటైర్ అవుతారు. సో ఆలోగా కూడా రాలేదనుకోండి, అంటే కొంత మనం చెప్పుకోవడానికి హాస్యాస్పదంగా ఉన్నా బోస్ గారు రిటైర్ అయ్యే లోపల రాకపోతే కొత్త న్యాయమూర్తి వస్తారు. ఇక ఆయన ఇష్టం, ఆయన మళ్ళీ వింటానన్నా లేదంటే పాతదాన్ని బట్టి తీర్పు చెప్తానన్నా ఓకే. అయినా కానీ రాలేదనుకోండి, వచ్చే సంవత్సరం జూన్ 9వ తారీఖున బేలా ఎం త్రివేది గారు రిటైర్ అవుతారు. అప్పుడు ఇంకో న్యాయమూర్తి రావటం, మళ్ళీ కొత్తగా వినటం, మళ్ళీ ప్రొసీడింగ్స్, ఇవన్నీ మళ్ళీ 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 జరిగినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నేను చెప్పాను కదా 2G స్పెక్ట్రంలో 14 నెలలు పట్టిందని. ఇది అంతకన్నా ఎక్కువ పట్టొచ్చు, తక్కువ పట్టొచ్చు, రేపే రావచ్చు, ఎన్నికల ముందే రావచ్చు, లేదా ఎన్నికల తర్వాత అయినా రావచ్చు. సో 75 రోజులు పూర్తయిపోయింది కదా అని చెప్పేసి కంగారు పడాల్సిన అవసరం లేదు. తొందరగా వస్తుందని చెప్పేసి ఆశ పెట్టుకోవాల్సిన పని అంతకన్నా లేదు. ఏమో న్యాయమూర్తుల ఇష్టం, న్యాయస్థానాల ఇష్టం, ఎప్పుడైనా రావచ్చు, ఎలాగైనా రావచ్చు. సో ఇదన్నమాట. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి? మీరేమనుకుంటున్నారు? నా విశ్లేషణ ఎలా అనిపించింది? మీరు నాకు ఫస్ట్ కమెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.